హాయ్ అండి, welcome back to our channel. నేను మీ లక్ష్మి. పకోడీ కర్రీ ఎలా రెడీ చేయాలో వీడియోలో చూద్దామండి. ముందుగా ఆనియన్ టమాటా కట్ చేసి ఇలా మిక్సీలో వేసి పేస్ట్లా రెడీ చేసుకోవాలి. ఇలా పేస్ట్లా అయింది చూడండి. నెక్స్ట్ మనం స్టవ్ ఆన్ చేసి పైన కళాయి పెట్టాలి. కళాయి కొంచెం వేడైన తర్వాత ఆయిల్ వేసి అందులో పచ్చిమిర్చి, టమాటా, ఆనియన్ పేస్ట్, కరివేపాకు వేయాలి. అలాగే నెక్స్ట్ ఒక స్పూను సాల్ట్ వేయాలి. అలాగే ఒక స్పూన్ కారం వేయాలి. అలాగే ఒక స్పూన్ జీరా పౌడర్ వేయాలి. దీన్ని కొంచెం అటు ఇటు కలుపుతూ ఉండాలి. నెక్స్ట్ దీనిపైన ప్లేట్ మూత పెట్టుకోవాలి, కొంచెం దగ్గరగా అవుతుంది. అలాగే మనం ప్లేట్ ఓపెన్ చేసి చూసాక ఫైవ్ మినిట్స్ తర్వాత కొంచెం దగ్గరగా అయ్యింది. నెక్స్ట్ మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలి. నెక్స్ట్ మనం పకోడీ అందులో వేయాలి. ఇంట్లో వండుకుంటాం కదండి పకోడీ, ఆ పకోడీ అందులో వేయాలి. ఇలా అటు ఇటు కలిపిన తర్వాత మనం ముందుగా చింతపండు నానబెట్టి అందులో పులుపు వేయాలి. నెక్స్ట్ దానిపైన ప్లేట్ మూత పెట్టుకోవాలి. రుచికి సరిపోయేటట్టు సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకొని ఇలా ఒక బౌల్లో తీసుకొని తింటే చాలా బాగుంటుంది, చికెన్ కర్రీలా ఉంటుందండి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.